హాయ్ అండి, అందరికీ నమస్తే. Very good morning to all. ఈరోజు వ్లాగ్ అయితే గ్రీన్ టీతో స్టార్ట్ చేసామండి. నా ఛానల్ని కొత్తగా పెట్టానండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసుకుని, లైక్ కామెంట్ అయితే ఒకటి ఇవ్వండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏమున్నాయో చూసేద్దాం రండి. గ్రీన్ టీ ఆఫ్టర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ వచ్చి ములక్కాడ టమాటా గ్రేవీ కర్రీ, అలాగే చారు తాలింపు అండి. అది చారులో తాలింపు వేశాను. చారు రైస్ కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దోశల పిండి అయితే నేను త్రీ డేస్కి సరిపడగా అయితే ఉంచుకుంటానండి, ప్రిపేర్ చేసుకుంటాను. త్రీ డేస్ సరిపడగా ప్రిపేర్ చేసుకుంటాను కదండి. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మా త్రీ డేస్ కూడా దోశలే మాకు బ్రేక్ఫాస్ట్ అండి. దీని కాంబినేషన్గా నేను పల్లీలు పల్లీల చట్నీ అయితే చేస్తానండి, చక్కగా తింటారు. దోశలు అలా వేస్తూ ఉంటానండి. అందరూ వేడివేడిగా తింటారు కాబట్టి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన టైంలో వేసేస్తానండి దోశలు అయితే. పక్కన కర్రీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. కొత్తిమీర చల్లుకుని మనం దానికైతే ఒక బాయ్ బాయ్ చెప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ములక్కాడ టమాటా గ్రేవీ కర్రీ అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి నేను దోశలు అయితే వేస్తూ ఉంటున్నానని చెప్తున్నాను కదండి. ఇక్కడ మా మామయ్య గారికి దోశలు, మా హస్బెండ్కి అలాగే మా పిల్లలకి కూడా దోశలు అలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు మామయ్య గారికి క్యారేజీ పెట్టే ముందు రైస్ తపాలోని కొద్దిగా రైస్ని అలాగే కర్రీని ఫస్ట్ గుంట తీసి ప్లేట్లో సపరేట్గా అయితే పెడతానండి. ఫస్ట్ నుంచి అలా చేయడం అలవాటండి. రైస్ వండినప్పుడు వండగానే రైస్ని కొద్దిగా కర్రీని తీసి సపరేట్గా నేను పక్షులకి అయితే బయట గోడ మీద పెడతానండి. తర్వాత ఇక్కడ పిల్లలకి ముద్దపప్పు కూడా ప్రిపేర్ చేశానండి. ఆల్మోస్ట్ వంట అంతా కంప్లీట్ అయ్యాక నేను కిచెన్ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటానండి. సింక్ కూడా క్లీన్గానే పెట్టేసుకుంటాను. అప్పుడు నేను మళ్ళీ మిగిలిన పని ఏదో చూసుకుంటాను. ఇక్కడైతే మా అబ్బాయి ఫ్రెండ్ మా అబ్బాయి ఇద్దరు కూడా గాలిపటం అయితే ఇదివరకు కొన్నారండి. కొన్నదాన్ని కొంచెం రిపేర్ చేసి దాన్ని ఎగిరేలా చేస్తున్నారు. అయితే ఇప్పుడు టైం వచ్చి మధ్యాహ్నం త్రీ థర్టీ అయిందండి. త్రీ థర్టీ అంటే సాయంత్రం దగ్గరగా అవుతుంది కాబట్టి పకోడీ వేయొచ్చు కదా అన్నారు మా వారు. అయితే ఉల్లిపాయలు కట్ చేయండి అన్నాను. అన్న మాట ప్రకారం ఆయన టకటకా కట్ చేసేస్తున్నారు. నేను పకోడీ వేయడమే ఆలస్యం, వేసేస్తాను నేను కూడా. మా వారైతే ఉల్లిపాయలు కట్ చేసి నాకు ఇచ్చి నా చేతిలో పెట్టారు. నేను కూడా అంతే స్పీడ్గా పకోడీ కలిపి పకోడీ పిండి కలిపేసి టకటక స్టవ్ అంటించేసి పకోడీలు అయితే వేసేసాను. నేను అంతే స్పీడ్గా మా వారి చేతిలో పకోడీ గిన్నె పెట్టేసి వచ్చేసాను. ఇదిగోండి పకోడీ. పకోడీ తినగానే ఒక చాయ్ అయితే తాగాలనిపించిందండి, చాయ్ తాగాను. ఇదండి ఈరోజు వ్లాగు. ఈ పకోడీ మీకోసం అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.